నేను లోపలికి రావచ్చా? లోపలికి రావచ్చా అని అడుగుతున్నాను.
నన్ను క్షమించు రాధా, నేను అనవసరంగా బాధ పెట్టాను. నువ్వు కనపడిపోయేసరికి ఊరంతా వెతికి వెతికి ఇప్పుడే వచ్చాను. ఇక మీద నేను విడిచిపెట్టి ఒక క్షణం కూడా ఉండలేను రాధా, ఉండలేను.
వదలైనా వదులు, వదిలే. ఆరాటం పెళ్లి కొడుకు పేరెంటాలని గదిలోకి లాగాడని ఒక్క రోజు నీ పెళ్ళాం కనపడకపోయేసరికి నీ ఇంటికి వచ్చే ఆడాలంతా నీకు పెళ్ళాలాగానే కనపడుతున్నారా?
అయ్యో అది కాదు పెద్దమ్మ గారు, రాధ కనిపించపోయేసరికి ఆ బాధలో.
ఏమయ్యా, నువ్వు నిజంగా బాధపడుతున్నావా? ఆ అమ్మాయి ఉన్నంతసేపు నేను నీకు మొగుడిని కాదు, నువ్వు నాకు పెళ్ళాను కాదని చంపుకు తిన్నావు కదయ్యా.
నన్ను క్షమించండి.
క్షమించాల్సింది నేను కాదు, అదిగో అక్కడ ఉంది. ఇంకా నేను ఇక్కడే ఉన్నాను. నువ్వు అన్న మాటలకి నీ భార్య గుళ్ళో కూర్చుని ఏడుస్తుంటే నేనే తీసుకొచ్చాను. అయినా మీ ఇద్దరు బద్ధ శత్రువులాగా ఉన్నారు కానీ భార్య భర్తలాగా కాపురం చేస్తున్నారా?
పొరపాటు అయిందండి.
ఆ పొరపాటు మీది కాదయ్యా, మీరు చదువుకున్న చదువులది. మీ ఇద్దరు పెద్ద పెద్ద చదువులు చదివారే కానీ భార్యాభర్తలిద్దరూ ఎలా మసులుకుంటే ఆ సంసారంలో ఒడిదుడుకులు లేకుండా ఉంటాయో మాత్రం మీకు తెలియదు. మీ చదువుల వల్ల ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాల వల్ల జీతాలు వస్తాయి, జీతాల వల్ల జీవితాలు గడిచిపోతాయే కానీ జీవితానికి కావలసిన తెలివితేటలు మాత్రం రావడం లేదయ్యా. నేను మా ఆయన పెద్దగా చదువుకోకపోయినా మేము సంసారం చేశాం, మేము గొడవలు పడ్డాం. కానీ ఎన్నడూ ఇలా మీలా రోడ్డును పడలేదు, మూడో మనిషి చేత మాట పడలేదు. పగలు పోట్లాడుకుంటే రాత్రులు మాట్లాడుకునేవాళ్ళం, రాత్రులు పోట్లాడుకుంటే పగలు మాట్లాడుకునేవాళ్ళం. అంతేగాని మీలాగా మాత్రం సంసారం చేయలేదు. అలాగని మేమేదో గొప్పగా సంసారం చేశామని చెప్పను, కానీ మీకంటే చక్కగా సంసారం చేశాం కాబట్టి నా పసుపు కుంకుమ చెరిగిపోయి 10 ఏళ్లైనా ఆనాటి తీపి జ్ఞాపకాలు నా మనసులో ఇంకా పచ్చగానే ఉన్నాయి. అవును, మీ ఆయన కోపంలో ఏదో ఒక మాట అంటే అలా వెళ్ళిపోవడమేనా? ఇదిగో చూడమ్మాయి, సంసారం చేసే ఆడది నీళ్ళల్లో ఉన్న చేపలాంటి. నీళ్ళల్లో ఉన్నంత వరకే చేపకు బ్రతుకు, ఇంట్లో ఉన్నంత వరకే ఆడదానికి పరువు. ఇదిగో చూడు, ఇంకొకసారి మీరు ఇలా గొడవ పడ్డారంటే మీ ఇద్దరిని నేనే ఇల్లు ఖాళీ చేయించేస్తాను.
ప్రేమ నీ మీద? చిచి,
నా మీద ప్రేమ లేకపోతే ఆ రౌడీలు ఎందుకు కొట్టారో చెప్పండి.
వాళ్ళు నీ గురించి కారు కూతలు కూస్తుంటే ఒళ్ళు మండి కొట్టారు.
ఆ అదే ఆ మంట పేరే ప్రేమ అంటారు.
Radha, Radha, oh my darling, Radha my darling. <laughs> ఏ డల్గా ఉన్నావు, వంట బాగాలేదా?
బాగోపోబట్టేగా పడుకుంది.
పొద్దున ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నావుగా,
ప్రొద్దున బాగుంటే ఇప్పుడు బాగుండాలనుందా? ఐదారు రోగం రావడానికి ఎంతసేపు కావాలి?
ఏం ఫీవర్గా ఉందా? టెంపరేచర్ ఏం లేదే.
నాకొచ్చిన రోగం జ్వరం కాదు. అబ్బబ్బబ్బబ్బా, మా ఐదారు కాళ్ళకి ఏమైందో ఏమో కానీ ప్రొద్దు నుంచి ఒకటే లాగుతున్నాయి.
మరి ఆ సంగతి చెప్పవే.
చెబితే ఏం చేసేవారు?
లక్ష్మిని పిలిచి కాస్త కాలు పట్టమనేవాడిని కదా.
ఇంకా నయం, సుబ్బమ్మ గారిని పిలిచి ఒళ్ళు పట్టిస్తానని లేదు. దిక్కుమాలిన జన్మ, రోగం వస్తే ఆల్నా పాలనా చూసే దిక్కే లేకుండా పోయింది.
ఇదిగో ఇదిగో, నువ్వు ఇలాంటి ట్రాజడీ డైలాగులు వాడావంటే నేను ఒప్పుకోను. సరే
అరే ఏంటండి మీరు పడుతున్నారు?
పర్వాలేదు, పట్టణం.
చాలండి, మీ చేత కాళ్ళు పట్టించుకోవడం నాకేం సిగ్గులేదనుకున్నారా?
ఒంట్లో బాగాలేనప్పుడు సిగ్గులు బొగ్గులు అంటే ఎలా? అయినా పట్టడానికి నాకు సిగ్గు లేనప్పుడు పట్టించుకోవడానికి నీకెందుకు?
భర్త చేత కాళ్ళు పట్టించుకుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు?
అందుకునేగా అన్ని వేసేసాను. అదేం పర్వాలేదు, పట్టించుకో.
మంచి పని చేశారు కానీ వదలండి.
ఇదేం తప్పు కాదు రాధా. శ్రీకృష్ణ అంతటి వాడు దొరకునా ఇటువంటి సేవ అంటూ సత్యభామ కాళ్ళు పట్టట, వాడి ముందు నేనంత.
అబ్బబ్బబ్బబ్బా, ఇప్పుడు మీరు వదులుతారా లేదా?
కేవలం రేపు సీన్ జరిగిపోతుంది. ఏమిటా కేకలు? పడుకో ముందు.
అయితే మొత్తం మీద కృష్ణారావుని కాళ్ల బేరానికి తీసుకొచ్చావన్నమాట.
మరి ఈ రాధంటే ఏమనుకున్నావే? నేను ఒక్కసారి అలా సత్యభామ పోజులో మంచం మీద పడుకునేటప్పటికే ఆహాహా, కృష్ణ షేపులో ఆయన నా కాళ్ళ దగ్గరికి వచ్చారు. పాపం అప్పుడు ఆయన చూస్తే భలే జాలేసింది.
చూసావా మొదల పిల్ల, నా ప్లాన్ ప్రకారం నడుచుకోబట్టే ఆ కృష్ణారావుని ఇంత తొందరగా ప్రేమలో తెలుసుకోగలిగాం. కనుక ఈ బావగారికి ఈ మరదల పిల్ల చిన్న పాట ఇచ్చుకోవాలి.
అబ్బో, ఇవన్నీ మీకు తెలివితేటలేనట్టు పెద్ద బడాయిపోతున్నారు. అసలు ఈ ప్లాన్ చెప్పింది నేను కదా.
అయితే మాత్రం ఆ తర్వాత నాటకం అంతా నేనే ఆడించింది. ఎంత సస్పెన్స్ మెయింటైన్ చేశాను, ఎంత అది ఎంత ఇది ఇది.
ఏరా ఆగిపోయావే? చెప్పరా, చెప్పు. నీ నాటకంలో ఇంకా ఏం మిగిలిపోయిందో చెబితే అందులో నా పాత్ర ఏమిటో బాగా అర్థం చేసుకుని బాగా ప్రిపేర్ అవుతా.
I'm sorry రా.
సారీ ఏమిటా సారీ? నేను ఈ ఊరు రాగానే పెద్ద ఆప్తుల్లాగా పలకరించి మీ ఇంటికి తీసుకొచ్చింది ఈ నాటకం ఆడటాను కదా.
ఏమండి, మీరు కాస్త కోపం తగ్గించుకుంటే మేము ఈ నాటకం ఎందుకు ఆడామో మీకు అర్థం.
మీరెందుకు ఈ నాటకం ఆడారో నేను చెప్తాను. ఒక లక్షాధికారి కొడుకుని పైగా ఉద్యోగస్తుని నన్ను వల్ల వేసుకుంటే కానీ కట్నం లేకుండా ఈ పెళ్లి జరిపించేస్తాను ప్లాన్ వేశారు, అంతేనా?
అది కాదు, మా మామయ్య రాధ పెళ్లి కట్నం బాధపడుతూ మూడో పెళ్లి వాడికి చేయకపోతే నేను విజయ్ వెళ్ళి
ఒకటా రెండా, ఇప్పటికి 20 సంబంధాలు వచ్చాయి. వచ్చిన ప్రతివాడు వేలకు వేలు కట్నాలు అడుగుతూ ఉంటే నేరస్తులా తలంచుకోమంటావా? అప్పు తీర్చకుండా కట్నం అడగకుండా రాధను పెళ్లి చేసుకుంటానన్న ఆ షావుకారిని తప్పు పట్టమంటావా?
నాన్న, నేను నీకంత బరువైపోతే నాకింత విషం ఇచ్చి చంపే, లేదా నాకు పెళ్లి చేయడం మానే. అంతేకాని నాకు పెళ్లి చేసి నీ బరువు దించుకుని నా జీవితాన్ని నాశనం చేయొద్దు.
రాధను ఆ షావుకారికి ఇచ్చి పెళ్లి చేస్తే మీరు చేసిన అప్పు తీరుతుందేమో కానీ రాధ జీవితం మాత్రం బాగుపడదు మామయ్య.
అవును నాన్న, మీ అప్పుకు రాధ పెళ్లికి ముడివేస్తే దాని జీవితం నాశనం అవుతుంది.
తండ్రిగా నా బాధ్యత నెరవేర్చాలంటే ఈ సంబంధం నిశ్చయించక తప్పదమ్మా.
సరే నాన్న, మా శక్తికి మించిందే అయినా రాధను మాతో పంపించండి. దానికి తగిన సంబంధం చూసి మేం పెళ్లి చేస్తాం.
అవును మామయ్య, రాధ పెళ్లి మేం చేస్తాం.
సరే, రాధకిష్టమైతే అలాగే కానివ్వండి.
అలా మేమిద్దరం కలిసి రాధను ఇక్కడికి తీసుకొచ్చాం.
మా అదృష్టం కొద్దీ అదే సమయంలో నువ్వు మా ఆఫీస్కి ఇంటర్వ్యూకి రావటం, ఉద్యోగానికి సెలెక్ట్ కావడం జరిగింది.
రాధను మీకు ఇచ్చి పెళ్లి చేస్తే బాగుంటుంది అనిపించింది. మీ గురించి వివరాలన్నీ తెలుసుకున్నాం. ఉద్యోగానికి మీరు జాయిన్ అవటానికి వచ్చే రోజున ఆయన స్టేషన్కి వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకునే దగ్గర నుంచి ప్రారంభమైంది మా నాటకం.
రాధ మీద నీకు ఇష్టం కలిగించడానికి వేరే మార్గం కనిపించక మేము ఈ నాటకం ఆడాం. సుబ్బమ్మ గారు నీ భార్య ఫోటో అడిగినప్పుడు నేనే ముందుగా ఫోటో స్టూడియోకి వెళ్ళి రాధ ఫోటో అక్కడ ఉంచాను.
ఇందులో మోసమే ఉందో, రాధ భవిష్యత్తు బాగుపడాలన్న స్వార్థమే ఉందో, మొత్తం మీద మేమిద్దరం కలిసి నాటకం ఆడాం. ఇందులో రాధ తప్పేమీ లేదండి.
అవునండి, వాళ్ళని అబద్ధాలు చెప్పి నాటకం ఆడించింది నా బాబు కోసమే కానీ వాళ్ళ స్వార్థం కోసం కాదు. ఒక ముసలి వాణ్ణి స్వార్థపరుణ్ణి పెళ్లి చేసుకుని జీవితాంతం బాధపడే కంటే ఇలా నాటకం ఆడి మీ మనసులో చోటు సంపాదించుకోవడం తప్పు కాదు అనే ఉద్దేశంతోనే నేను ఈ నాటకానికి అంగీకరించాను. ఈ విషయంలో నాదేదైనా తప్పుంటే నన్ను క్షమించండి.
నిన్ను క్షమించడమా? ఇందులో నీ తప్పేం లేదు రాధ. భగవంతుడు మన ఇద్దరిని కలపడానికి ఈ కొత్త పద్ధతిని సృష్టించాడు.
ఏమండి?
అంటే మీరు రాధ?
తప్పు తప్పు, నేను మా ఆవిడ.